మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, అందుకే మేము మా పని మేము చేసుకుంటున్నాము. ఫస్ట్ నేను స్కూల్ నుంచి వచ్చాక నాకు తెలియలేదు గాయ్స్. నన్ను అక్క బాక్స్ క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ డస్ట్ అంటూ ఉంటుంది కదా. ఈరోజు బిర్యానీ తీసుకుని వెళ్ళింది. రోజు ఈ లంచ్ బాక్సే. ఒకసారి నాకు వేరే లంచ్ బాక్స్ పెడతారు. చూడండి, ఇది అక్కడ ఇక్కడ తోమాలంట. చూడండి ఎలా తోముతున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి. మా అమ్మ ఇలా ఇది క్లీన్ చేయమంటుంది. ఇది ఈ బ్లాక్ ఇది త్వరగా క్లీన్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఏం చేయాలి? పడేలా అయిపోయింది. చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇప్పుడు మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. వాటర్ అంతా డ్రై అవుతాయి. అమ్మకి పోతున్నాం. ఇది నా బాటిల్ అంట. ఇది కొంచెమే ఉంది, నేను పెట్టుకున్నాను. అలాగా మమ్మీ ఇలాగేనా? అంటున్నా. చూడండి నా బాటిల్ ఎంత నీట్గా ఉందో. ఇంకో బాటిల్ ఇదే పాత బాటిల్ మా అమ్మ తీసింది. ఇది పడిపోతుంది. నేను ఇది ఒక బాటిల్ ఉంటుంది ఈ క్యాప్ లోపలి. ఇది స్పూను సేమ్ టాయ్ లాగా ఉంటుంది. దీని అండల్లో ఏమైనా దాచుకుని ఒక బొమ్మ వస్తుంది, ఇంట్లో పెట్టండి. ఆ బొమ్మ వస్తే అప్పుడు అది ఒక మ్యాజిక్. ఇవి క్యాప్ కడిగేలా.